ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. మహాగణాధిపతయే నమః. ప్రణో దేవీ సరస్వతీ వాజేభిర్వాజినీవతి ధీనామవిత్రియవతు. మహాసరస్వత్యై నమః. ఓం నమో బ్రహ్మణే నమో అస్త్వగ్నయే నమః పృథివ్యై నమ ఓషధీభ్యః నమో వాచే నమో వాచస్పతయే నమో విష్ణవే బృహతే కరోమి. ఓం శాంతి శాంతి శాంతి. వాగీషాద్యాస్సు మనసః సర్వార్థానాముపక్రమే యన్నత్వా కృతకృత్యాస్యుస్తన్నమామి గజాననం. యస్య నిశ్వసితం వేదాయో వేదేభ్యోఖిలం జగత్ నిర్మమేతమహం వందే విద్యాతీర్థమహేశ్వరం. అవిద్యాభానుసంతప్తో విద్యారణ్యమహం భజే. యదర్కకరతప్తానామరణ్యం ప్రీతికారణం. యోగ విద్యాసునిష్ణాతం నామ సంకీర్తనే రతం సద్గురుం ప్రాణదాతారం ప్రణతోస్మి సదా ముదా. అస్మత్ సద్గురుచరణారవిందాభ్యాం నమః. మానవులందరికీ కూడా సన్మార్గాన్ని బోధించేది ధర్మశాస్త్రము. ఆ ధర్మశాస్త్రాన్ని అనుసరించి ఎవరైతే పుణ్యకర్మలను ఆచరిస్తూ ఉంటారో వాళ్ళకి ఫలాలు కూడా మంచి ఫలాలు లభిస్తూ ఉంటాయి. ఆ ప్రకారంగా ధర్మాన్ని ఆచరిస్తూ ఉండాలి, అధర్మాన్ని విడిచిపెడుతూ ఉండాలి. ఈ ధర్మానికి మూలభూతమైనది వేదము. ఆ వేదము ఈ జగత్తు యొక్క సృష్టి ప్రారంభంలో పరమాత్మ యొక్క నిశ్వాస రూపములుగా ఆవిర్భవించినట్లుగా మనకి ఉపనిషత్తులు ఇతర ప్రామాణికమైనటువంటి గ్రంథాలన్నీ కూడా బోధిస్తున్నాయి. వేద శబ్దానికి సామాన్యమైనటువంటి బహుళంగా మనం ఎప్పుడూ వినేటటువంటి అర్థాన్ని మనం చెప్పుకోవాలి అని అంటే వేద శబ్దానికి జ్ఞానము అని అర్థము. ఎటువంటి జ్ఞానము అనంటే పరమాత్మ యొక్క స్వస్వరూపాన్ని బోధించేటటువంటి జ్ఞానము. పరమాత్మ ఏ విధంగా ఉంటాడు, ఆయన యొక్క స్వరూపం ఏమిటి, ఆయన యొక్క శక్తి ఏమిటి, ఇటువంటి విషయాలన్నిటినీ కూడా బోధించి మనకి పరమాత్మ యొక్క విజ్ఞానాన్ని బోధించేదే వేదం. ఆ జ్ఞానాన్ని ఎప్పుడైతే పొందుతారో తద్వారా వాడికి మోక్షం లభిస్తుందని మనకి శాస్త్రాలన్నీ కూడా బోధిస్తున్నాయి.
ఈ వేదాలు అనేకంగా కనిపిస్తున్నాయి మనకి. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము, ఇలా అనేక రకాలుగా వేదాలు కనిపిస్తున్నాయి. అందులో మొట్టమొదటిది ఋగ్వేదము. ఈ ఋగ్వేదంలో ఉన్నటువంటి మంత్రాలతో దేవతలందరినీ కూడా ఆహ్వానించేటటువంటి మంత్రాలు ఋగ్వేదంలో మనకు కనిపిస్తాయి. రెండవది యజుర్వేదము. ఈ యజుర్వేదంలో యజ్ఞయాగాది క్రతువులకు సంబంధించినటువంటి విషయాలు, విధానాలు ఇవన్నీ కూడా మనకి యజుర్వేదంలో కనిపిస్తాయి. ఆ తర్వాత దేవతలు సామగానానికి బాగా ఇష్టపడుతూ ఉంటారని ఆ సామగానం మనకి సామవేదం ద్వారా మనకి తెలియజేస్తుంది. ఆ సామవేదంలో చెప్పినటువంటి రుక్కుల్ని గానం చేయటం వల్ల దేవతలందరూ కూడా తృప్తి పడతారు. ఆ తర్వాత అథర్వణ వేదము, అథర్వణ వేదంలో అనేక విశేషమైనటువంటి మంత్రాలన్నీ కూడా మనకు కనిపిస్తాయి. ఈ విధమైనటువంటి వేద రాశిలో మనం ప్రస్తుతం యజుర్వేదానికి సంబంధించినటువంటి కొన్ని మంత్రాలని, ఆ మంత్రాల్లో ఉన్నటువంటి విశేషాలని మనం తెలుసుకోవటానికి మనమందరం కూడా కలుసుకున్నాం. అందులో యజుర్వేదంలో అనేక భాగాలు ఉన్నట్లుగా తెలుస్తోంది. ఈ భాగాలు సామాన్యంగా ప్రతి వేదంలో మనకు కనిపిస్తూ ఉంటాయి. సంహితా భాగమని, బ్రాహ్మణ భాగమని, aaranyakam భాగమని, ఉపనిషద్ భాగమని. ఈ భాగాలలో మంత్రభాగమని, మళ్ళీ బ్రాహ్మణ భాగమని, ఇలా మరొక విభాగం కూడా ఉన్నది. మంత్రభాగంతో యజ్ఞయాగాది క్రతువులన్నీ కూడా చేయటం జరుగుతుంది. ఆ యజ్ఞయాగాది క్రతువులను ఈ బ్రాహ్మణ భాగము వివరించటం, తద్వారా వ్యాఖ్యానించటం, తద్వారా ఆ యజ్ఞముల యొక్క విశేషాలని మనకి సాక్షాత్తు వేదమే మనకి బోధిస్తూ ఉంటుంది. అందులో కృష్ణ యజుర్వేదానికి సంబంధించిన తైత్రీయ శాఖలో aaranyakam భాగంలో మొట్టమొదటి ప్రశ్నలో మనకి కొన్ని మంత్రాలు మనకు కనిపిస్తాయి. ఆ మంత్రాలన్నీ కూడా సూర్యుడికి సంబంధించిన మంత్రాలుగా మనకు కనిపిస్తాయి. ఆ మంత్రాలన్నిటినీ కూడా అరుణ మంత్రాలని, అరుణ ప్రశ్న అని ఇటువంటి పేర్లతో మనం లోకంలో వింటూ ఉంటాం. లోకంలో మానవులందరూ కూడా బాగా ఎక్కువగా కోరుకునేటటువంటిది ఆరోగ్యం. ఈ ఆరోగ్యం ఎప్పుడైతే స్థిరంగా ఉంటుందో అప్పుడు ఈ శరీరంతో మనం ఏదైనా పని చేయాలన్నా కూడా అప్పుడు ఈ శరీరం మనకి సహకరిస్తూ ఉంటుంది. ఆరోగ్యం లేనిదే మనం ఏ పని చేయలేం. అటువంటి ఆరోగ్యాన్ని ఇచ్చేటటువంటి దేవుడు సూర్య భగవానుడు. ఆయన మనకి ప్రతిరోజు కూడా ఆకాశంలో దర్శనమిస్తూ మనల్ని అనుగ్రహిస్తూ ఉంటాడు. ఆయనే సాక్షాత్తు శ్రీమన్నారాయణ స్వరూపుడని, ధ్యేయస్సదా సవితృమండల మధ్యవర్తి నారాయణ సరసిజాసన సన్నివిష్ట కేయూరవాన్ మకరకుండలవాన్ కిరీటీహారి హిరణ్మయవపుర్ధృత శంఖచక్ర అని ఆ సూర్యభగవానుణ్ణి ధ్యానించే శ్లోకం మనకి తెలియజేస్తుంది. అలానే మరొక శ్లోకం కూడా నమస్సవిత్రే జగదేక చక్షుషే జగత్ప్రసూతి స్థితినాశహేతవే త్రయీమయాయ త్రిగుణాత్మధారిణే విరించి నారాయణ శంకరాత్మనే అని ఆ శ్లోకంలో సూర్యభగవానుడు త్రిమూర్తి స్వరూపుడని, మూడు వేదాల స్వరూపుడని మనకి ఆ శ్లోకంలో తెలుస్తోంది. నమస్సవిత్రే జగదేక చక్షుషే జగత్ప్రసూతి స్థితినాశహేతవే, ఈ జగత్తుని సృష్టించటం, అలానే ఈ జగత్తుని పరిపాలించటం, అలానే ఈ జగత్తుని సంహారం చేయటం, ఈ మూడు పనులు కూడా ఆ సూర్యభగవానుడే చేస్తున్నాడని. అలానే త్రయీమయాయ ఆయన వేదస్వరూపుడు, ఇతి వేదాస్త్రయస్త్రయీ అని మనకి అమర నిఘంటువు చెప్పిన విధంగా ఋగ్వేద యజుర్వేద సామవేదములకు త్రయీ అని పేరు. ఈ మూడు వేదాల యొక్క స్వరూపమే సూర్యభగవానుడు. త్రయీమయాయ త్రిగుణాత్మధారణే సత్వరజస్తమో గుణాలతో కూడినటువంటి వాడు. విరించి నారాయణ శంకరాత్మనే బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపుడైనటువంటి ఆ సూర్యభగవానుని కొరకు నమస్కారము అని మనకి ఆ శ్లోకంలో తెలుస్తోంది. ఆ సూర్యభగవానుడు ఎక్కడ ఉంటాడు, ఆ సూర్యభగవానునికి సంబంధించినటువంటి విశేషాలేమిటి, మనకు కనిపించేటటువంటి ఆకాశంలో సూర్యుడు ఒక్కడే సూర్యుడా లేక ఇంకా ఎవరైనా ఉన్నారా, ఆ సూర్యభగవానుని వల్ల ఈ జగత్తంతా కూడా ఎలా నడుస్తోంది అనే విషయాలను మనకి ఈ అరుణ ప్రశ్న మనకి బాగా తెలియజేస్తుంది. ప్రధానంగా సూర్యభగవానుని వల్లే ఈ జగత్తంతా కూడా నడుస్తోంది అని మనకి ప్రధానంగా చెబుతుంది ఈ అరుణ ప్రశ్న. ఈ అరుణ ప్రశ్నలో ఉన్నటువంటి మంత్రాలన్నీ కూడా ఆరుణకేతుక చయనము అనేటటువంటి ఒకానొక యాగంలో వినియోగింపబడుతూ ఉంటాయి. ఈ అరుణ మంత్రాలన్నింటినీ కూడా ఉచ్చరించి ఆ యాగంలో ఇష్టకోపధానాలు, అలానే హోమాలు, అటువంటి అనేక క్రతువులన్నీ కూడా చేస్తూ ఉంటారు. మనం ఆ యాగంలో మనం ఆలోచించినట్లయితే ఈ మంత్రాలతో ఏం చేస్తారో అని ఆలోచించినట్లయితే ఇష్టకలను ఉపధానం చేస్తారు. ఇష్టకోపధానం అనగా ఇటుకలను అక్కడ పేర్చటం. మామూలుగా యజ్ఞాలలో సోమయాగమని, వాజపేయమని అనేక యజ్ఞాలు ఉన్నప్పటికీ మహాగ్నిచయనం అనేది ఒకానొక విశేషమైనటువంటి యజ్ఞం. ఆ యజ్ఞంలో ఇటుకలను ఒకచోట గరుడ పక్షి ఆకారంలో పేర్చి అక్కడ అగ్నిని స్థాపించి ఆ అగ్నిలో హోమం చేయటం అనేది మనకి వేదం బోధించినటువంటి క్రతు విశేషం. దానికి సంబంధించినటువంటి అనేక చయనాలలో సావిత్ర చయనము, నాచికేత చయనము, చాతుర్హోత్ర చయనము, వైశ్వసృజ చయనము, ఆరుణకేతుక చయనము అనేటటువంటి ఐదు చయనాలు మనకి కనిపిస్తున్నాయి వేదంలో. వీటినే పంచకాఠకాలు అని కూడా పిలుస్తూ ఉంటారు. ఎందుకు ఈ పేరు వచ్చింది అనంటే కఠ మహర్షి చేత దర్శింపబడినవి కాబట్టి ఈ భాగాలన్నిటికీ కూడా కాఠకములు అనే పేరు వచ్చింది. మామూలుగా వేద భాగాన్ని ఎవరెవరు దర్శించారు అనంటే మొట్టమొదట సృష్టి ప్రారంభంలో పరమాత్మ యొక్క నిశ్వాస రూపములుగా ఆవిర్భవించినటువంటి ఈ వేదాలన్నీ మొట్టమొదటగా ఎవరు స్వీకరించారు అనంటే మనకి శ్వేతాశ్వతర మంత్రం చెప్తుంది, యో బ్రహ్మాణం విదధాతి పూర్వం యో వై వేదాంశ్చ ప్రహిణోతి తస్మై తగుంహ దేవమాత్మబుద్ధి ప్రకాశం ముముక్షుర్వై శరణమహం ప్రపద్యే అని చెప్తుంది. సృష్టి ప్రారంభంలో పరమాత్మ ఈ జగత్తుని సృష్టించడానికి ముందర హిరణ్యగర్భుడిని సృష్టించాడని, ఆయన్ని సృష్టించి ఆయన నుండి లీలా విశేషంగా అప్రయత్నంగా వచ్చినటువంటి ఈ వేదాలన్నిటినీ కూడా ఆ హిరణ్యగర్భుడికి అందించాడని మనకి ఆ మంత్రంలో తెలుస్తోంది. ఆ తర్వాత యదక్షరం భూతకృతం విశ్వే దేవా ఉపాసతే మహర్షిమస్య గోప్తారం జమదగ్నిమకుర్వత. ఆ తర్వాత హిరణ్యగర్భుడి నుంచి దేవతలు క్రమక్రమంగా అలా ఆ వేదరాశి అలా కాపాడుతూ వచ్చింది. ఆ తర్వాత దేవతలందరూ కూడా మనము ఈ వేదరాశిని మనం అధ్యయనం చేశాము, వేదం చెప్పినటువంటి ఆ పరమాత్మ స్వరూపాన్ని మనం ప్రతినిత్యము ఉపాసన చేస్తూ ఉన్నాము, ధ్యానం చేస్తూ ఉన్నాం. ఇలానే భూలోకంలో ఉన్నటువంటి మానవులందరూ కూడా ఈ వేదమంత్రాలను అధ్యయనం చేయాలి, ఆ వేదమంత్రాలు బోధించినటువంటి ధర్మాన్ని ఆచరించాలి. అలానే వేదమంత్రాల్లో చెప్పినటువంటి పరమాత్మ యొక్క స్వరూపాన్ని వాళ్ళు కూడా తెలుసుకొని ఆ పరమాత్మని ఉపాసన చేసి వాళ్ళు కూడా మోక్షాన్ని పొందాలి అనేటటువంటి ఉత్తమమైన భావనతో దేవతలందరూ కూడా, ఇంద్రాది దేవతలందరూ కూడా కలిసి జమదగ్ని మొదలైనటువంటి మహర్షులందరినీ కూడా ఆహ్వానించి, ఓ మహర్షులారా, మేము ఈ విధంగా సంకల్పించాము, పరమాత్మ నుండి నిశ్వాస రూపములుగా వచ్చినటువంటి వేదాలన్నిటినీ కూడా మీరు మీ శిష్య పరంపర ద్వారా మానవులందరికీ కూడా అందించండి అని వాళ్ళు చెప్పగా, జమదగ్ని మొదలైనటువంటి మహర్షులందరూ కూడా వారి వారి శిష్యులకి ఆ వేద రాశిని బోధించి తద్వారా ఈ రోజు వరకు ఆ వేదవాంగ్మయం అనేది మనకి లభిస్తూ ఉన్నది. ఆ వేదవాంగ్మయాన్ని దర్శించినటువంటి మహాత్ములు అనేక మంది ఉన్నారు. సంహిత, బ్రాహ్మణము, aaranyakam ఇట్లా అనేక భాగాలు ఉన్నాయని మనం చెప్పుకున్నాం. ఆ భాగాలన్నింటినీ కూడా మహర్షులు దర్శించారని కూడా మనం చెప్పుకున్నాం. ఏ ఏ మహర్షి ఏ ఏ భాగాన్ని దర్శించారో ఆ భాగానికి ఆ మహర్షి పేరుతో ఆ భాగం వ్యవహరింపబడుతూ ఉంటుంది. ఉదాహరణగా సోముడు అనే మహర్షి దర్శించినటువంటి భాగాన్ని సౌమ్యకాండాన్ని, అలానే అగ్నికాండాన్ని, ఇలా అనేక రకాలుగా వ్యవహారం కనబడుతోంది. ఈ అరుణ మంత్రాలకు సంబంధించిన భాగము అరుణ మహర్షి దర్శించాడు కాబట్టి ఈ మంత్రాలకి అరుణ మంత్రాలు అనే పేరు కూడా వచ్చింది. అరుణాః కాండ ఋషయః అని ఈ మంత్రాల్లో మనకు కనబడుతుంది. అందువలన ఈ మంత్రాలన్నిటినీ కూడా అరుణ మంత్రాలని, అరుణ ప్రశ్న అని, aruna bhashyam అని కూడా అంటూ ఉంటారు. అలానే సూర్యుడికి సంబంధించిన పేర్లలో అరుణుడు అనే పేరు కూడా ఉన్నది. ఆ సూర్యుడికి సంబంధించిన విషయాలు ప్రధానంగా ఈ అరుణ ప్రశ్నలో చెప్పబడతాయి కాబట్టి ఈ ప్రశ్నని అరుణ ప్రశ్న అనే వ్యవహారం కూడా ఈ ప్రశ్నకు వచ్చింది. ఈ అరుణ మంత్రాలకి అనేక నియమాలు ఉన్నాయి. ఎందుకంటే ఇవి స్వరయుక్తంగా పరమాత్మ నిశ్వాస రూపములుగా వచ్చినవి కాబట్టి, ఇవి అపౌరుషేయములు కాబట్టి వీటికి కొన్ని నియమాలని మనకి శాస్త్రాలు బోధించినాయి. అంటే ఈ మంత్రాలని ఉచ్చరించేటప్పుడు, ఈ మంత్రాలని అధ్యయనం చేసేటప్పుడు ఆ నియమాలని అనుసరించి కనుక మనం ఈ మంత్రాలని అధ్యయన క్రమంలో ఉచ్చరించినట్లయితే మనకి అనుకున్నటువంటి ఫలాలన్నీ కూడా మనకి తప్పకుండా లభిస్తాయని మనకి కనిపిస్తోంది. మొట్టమొదటగా ఈ అరుణ మంత్రాలకు సంబంధించినటువంటి నియమాలలో శాంతి పాఠం అనేది ఒకటి కనిపిస్తోంది. ఈ మంత్రాలను మనం ఉచ్చరించాలంటే శాంతి మంత్రాలను మనం ఉచ్చరించి ఆ తర్వాత ఆ మంత్రాలలోకి మనం వెళ్ళాలి. ఆ సంప్రదాయాన్ని అనుసరించి ముందుగా శాంతి మంత్రాన్ని మనం చెప్పుకొని ఆ తర్వాత అందులోకి ప్రవేశిద్దాం. ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిః వ్యశేమ దేవహితం యదాయుః స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతి. ఈ aaranyakam భాగానికి సంబంధించిన అనేక ప్రశ్నలకి అనేక శాంతి మంత్రాలు మనకు కనబడుతున్నాయి. అందులో ఈ అరుణ ప్రశ్నకి సంబంధించిన శాంతి మంత్రం మనం ఇప్పుడు చెప్పుకున్నాం. ఈ శాంతి మంత్రం కూడా అరుణ మంత్రాల్లో భాగంగా కనబడుతోంది. కాబట్టి ముందుగా ఆ శాంతి మంత్రాల యొక్క అర్థాన్ని మనం తెలుసుకొని ఆ తర్వాత మిగతా మంత్రాల యొక్క అర్థాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఆరుణకేతుక చయనంలో విశేషం ఏంటంటే ఇతర క్రతువుల్లో చెప్పినట్లుగా ఇష్టకోపధానం అనేది ఇందులో కనబడదు. ఇక్కడ ఇష్టకోపధానం ఎలా చేస్తారు అని అంటే నీళ్లతోనే ఇష్టకోపధానం చేస్తారు. ఇటుకలతో ఉపధానం అంటే మనకి అనుభవ సిద్ధం. మనకి నీళ్లతో ఉపధానం అంటే అది ఎలా చేస్తారు అని అంటే ఒక కుండల్లో చిన్న చిన్న మట్టి పాత్రల్లో నీళ్లు నింపి ఆ మట్టి పాత్రతో కలిపి అక్కడ ఉపధానం చేస్తూ ఉంటారు సౌకర్యం కోసం. ఆ ఉపధానం చేసేటప్పుడు మంత్రాలను ఉచ్చరించి ఉపధానం చేస్తూ ఉంటారు. ఆ మంత్రాలు ఈ విధంగా ఉన్నాయి. భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః. ప్రారంభంలో దేవతలని ప్రార్థిస్తున్నట్లుగా ఈ మంత్రాల్లో కనబడుతోంది. ఓ దేవతల్లారా, మేము మా శ్రవణేంద్రియములతో, మా చెవులతో మేము ఎప్పుడూ కూడా మంగళకరమైనటువంటి శబ్దాన్ని వింటూ ఉండాలి. ఎవరు అనంటే ఈ వేదమంత్రాలని బోధించేటటువంటి గురువు, గురు ద్వారా విని వినేటటువంటి శిష్యుడు. అలాగే అనుష్ఠాన క్రమంలోకి మనం ప్రవేశించి చూసినట్లయితే ఋత్విక్కులు ఈ మంత్రాలను ఉచ్చరిస్తూ ఉంటారు, యజమానుడు ఆ మంత్రాలన్నింటినీ కూడా వింటూ ఉంటాడు. ఇలా మా అందరి శ్రోత్రేంద్రియముల చేత ఎల్లప్పుడూ కూడా మంగళకరమైనటువంటి శబ్దాన్ని వింటూ ఉండాలి మేము. ఇక్కడ మంగళకరమైనటువంటి శబ్దం ఏమిటి అనంటే వేదవాక్యములే ఇక్కడ మంగళకరమైనటువంటి శబ్దములు. ఎందుకు అనంటే ఆ వేదమంత్రాలను మనం వినటం వల్ల మనకి మంగళం కలుగుతుంది. మన దగ్గర ఉన్నటువంటి సకల దోషాలు తొలగిపోయి అమంగళాలన్నీ కూడా దూరమైపోయి సమస్త మంగళాలన్నీ కూడా మనకి లభిస్తాయని ఈ మంత్రం ద్వారా తెలు తెలుస్తోంది. అందువల్ల ఇక్కడ ప్రారంభంలో దేవతల్ని ప్రార్థించారు, మా చెవులతో మేము ఎప్పుడూ కూడా మంగళాలను వింటూ ఉండాలి. అలాగే భద్రం పశ్యే మాక్షభిర్యజత్రాః, మేము మా చక్షురింద్రియములతో ఎల్లప్పుడూ కూడా మంగళకరమైనటువంటి దృశ్యాన్నే చూస్తూ ఉండాలి మేము. అంతేకాక అమంగళకరమైనటువంటి దృశ్యాలను చూడటం, భయంకరమైనటువంటి దృశ్యాలను చూడటం, అటువంటి దుస్థితి మాకు రాకూడదు. ఎల్లప్పుడూ కూడా మంగళకరమైనటువంటివి యజ్ఞయాగాది క్రతువులు, దేవతలకు సంబంధించిన పూజాది కార్యక్రమాలు, ఇవే మేము ఎల్లప్పుడూ కూడా మా మా కళ్ళతో మేము చూస్తూ ఉండాలి అని ప్రార్థిస్తున్నారు. అలాగే స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిః యశేమ దేవహితం యదాయుః, మా శరీరంలో ఉన్నటువంటి అవయవాలన్నీ కూడా సక్రమంగా ఉండాలి, ఎటువంటి వైకల్యం లేకుండా ఉండాలి. అటువంటి వైకల్యం లేనటువంటి అంగాలతో కూడిన శరీరంతో మేము ఎప్పుడూ కూడా మిమ్మల్ని మేము స్తోత్రం చేస్తూ ఉండాలి. స్థిరైరంగై స్తుష్టువాంసస్తనూభిః, మేము ఎప్పుడూ కూడా మా వాక్కులతో మిమ్మల్ని స్తోత్రం చేస్తూ ఉండాలి.
వ్యశేమ దేవహితం యదాయుః. బ్రహ్మదేవుడు ప్రతి జీవికి ఇచ్చినటువంటి ఆయుర్దాయము మేము సంపూర్ణంగా మేము పొందాలి. సంపూర్ణమైనటువంటి ఆయుర్భాగ్యాన్ని పొంది మేము జీవించినంతకాలము మిమ్మల్ని స్తోత్రం చేస్తూ ఉండాలి. ఈశ్వరుడికి సంబంధించిన ప్రార్థనా విశేషాలలో కూడా భగవత్పాదులు శివానందలహరి స్తోత్రంలో ఒకచోట చెప్తారు, ఓ పరమేశ్వర, నిన్ను స్తోత్రం చేయాలంటే నా వాక్కు పనిచేయాలి, నీకు పూజ చేయాలంటే నా చేతులు పనిచేయాలి, ఇలా నా శరీరంలో ఉన్నటువంటి అవయవాలన్నీ కూడా పనిచేస్తూ ఉండాలి. ఎల్లప్పుడూ కూడా నిన్ను సేవించాలి అనే ఉద్దేశ్యం ఉన్నది. ఈ అవయవాలన్నిటికీ కూడా ప్రతిబంధకాలు లేకుండా ఉండాలి అని ప్రార్థించారు. ప్రతిబంధకాలు లేనటువంటి నీ సేవాభాగ్యాన్ని నాకు అనుగ్రహించు అని ప్రార్థించారు. అలాగే ఇక్కడ ఈ వేదమంత్రంలో స్థిరైరంగై స్తుష్టువాగుంసస్తనూభిః, వైకల్యం లేనటువంటి అవయవాలతో కూడిన శరీరంతో మేము ఎప్పుడూ కూడా మిమ్మల్ని స్తోత్రం చేస్తూ ఉండాలి, మిమ్మల్ని పూజిస్తూ ఉండాలి. తద్వారా మీ యొక్క అనుగ్రహంతో మేము సంపూర్ణమైనటువంటి ఆయుర్భాగ్యవంతులుగా ఉండాలి అని ఈ మొదటి మంత్రంలో మనకి ఆ ప్రార్థన కనిపిస్తోంది. ఆ తర్వాత మరో మంత్రం స్వస్తిన ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తినః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు అని. ఈ మంత్రంలో కూడా దేవతల్ని ప్రార్థించే ప్రార్థన కనబడుతోంది. స్వస్తిన ఇంద్రో వృద్ధశ్రవాః, దేవేంద్రుడు మాకు క్షేమాన్ని అనుగ్రహించుగాక. అలానే స్వస్తినః పూషా విశ్వవేదాః, పూషదేవత మాకు ఎల్లప్పుడూ కూడా క్షేమాన్ని అనుగ్రహించుగాక. స్వస్తి నో బృహస్పతిర్దధాతు స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః, గరుత్మంతుడు కూడా మమ్మల్ని అనుగ్రహించుగాక, బృహస్పతి కూడా మమ్మల్ని క్షేమంగా అనుగ్రహించుగాక అని సామాన్యంగా ఈ మంత్రంలో అర్థం కనబడుతోంది. ఈ నలుగురు దేవతలకి ఒక విశేషణం శృతి చెప్పింది. ఏమిటంటే స్వస్తిన ఇంద్రో వృద్ధశ్రవాః.